మహారాష్ట్ర. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్ అని చెప్పుకోవచ్చు. మరి మంచి దిట్టంగా ఉన్నటువంటి కిలారి ఎద్దులు మరి చూడడానికైతే మస్తు సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తాను. నేరుగా మనం మనం నేరుగా వారి మాటలను అయితే మనం తెలుసుకుందాము. మరి మొదటిగా వీటి కలభాగాలు అయితే మనం చూసేద్దాము.
చన్ ఏ లేదు.
బెదిరిస్తాయా? లేదు కదా.
ఎవరు మంది మానేమన్నా
మీరేనా? ఏం చెప్తున్నా కాడి రేటు
రేటు ఒకటి ఎనభై చెప్పాను.
ఎంతనా?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. మరి ఒక లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. మరి మరి పలభాగానికి వస్తే అన్నీ వేసినాయా, మలుపులతో ఉన్నాయా? కల మలుపులతో ఉన్నాయి, కడపలతో ఉన్నాయి.
కడపలతో.
ఎక్కడి నుంచి వచ్చారా?
మానివరం
మానివి మండలము,
జిల్లా రాయచూరు, మాని తాలూకా.
మానివి తాలూకు, రాయచూరు, కర్ణాటక వాసులు. అవునవునా, అవునవును, అర్థమైందిలేనా. మరి ఇవి సేద్యమేనా మీరు మీరు తెచ్చినారా? రైతుల వ్యాపారం మీరు వ్యాపారమేనా?
వ్యాపారం.
తెచ్చినారా? ఎక్కడి నుంచి తెచ్చినారు?
మా మహారాష్ట్ర.
మహారాష్ట్ర నుంచి తెచ్చినారు. కట్టినారా మీరు ఇంటి దగ్గర సేద్యం పనులు?
కట్టాం.
బాబోతాయా? ఫ్రెండ్స్, మరి చూశారు కదా వీటి గిరకబండి.
గిరికిబండి.
ఫ్రెండ్స్, మరి సేద్యం పనులతో పాటు గిరకబండి రేస్కి అయితే పక్క గ్యారంటీ ఇస్తున్నారు మరి అన్నలో. మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ చెప్పారు, ఒక లక్ష ఎనభై వేలు. మరి మీరు యాటికి ఇస్తారా లాస్ట్ ఒకటి డెబ్బై, ఒకటి అరవైకే?
ఒకటి అరవై.
ఒకటి అరవై వస్తే ఖచ్చితంగా ఇస్తారు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా వీటి వివరాలు. వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ వస్తే ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు. మరి ఈయన మీ నెంబర్ చెప్పు.
Six three six one two one zero seven zero four.
Six three six one two one zero seven zero four. మీ పేరున?
Veeresh.
Veeresh. Right friends, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, thank you. అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తాను నేను ఇప్పుడు. ఫ్రెండ్స్, మరి ఈ రెండు కూడా జతనే ఉన్నాయంట అక్కడ కూడా. మరి
పొడిసే చెప్పోలు కదా, పొడిసే విషయాలు దాన్ని మాదే ఇష్టం.
ఏం బెదిరి
పొడిసే
ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
పోతుందా ఇది చెప్పోడా.
Okay friends, thank you.